అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 12 PRC scales ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఒక్కొక్కటిగా మోక్షం అయితే లభిస్తుందండి. సో సమస్యలు అయితే ఇప్పుడిప్పుడే పరిష్కారం అవుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇటీవలే ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ నెలాఖరుకు ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బిల్లులు చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. దీనికి సంబంధించి ఆర్థిక శాఖకు ఆల్రెడీ జీవో అయితే జారీ చేయడం జరిగిందండి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంచెం అమౌంట్ అయితే వస్తుంది. ఆ అమౌంట్ ఓన్లీ ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ని క్లియర్ చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సుముఖత అయితే వ్యక్తం చేసింది. సో పెండింగ్ బకాయిల రూపంలో ఉన్నటువంటి 25,000 కోట్లలో ప్రాధాన్యత క్రమంలో కొన్ని బిల్లులను అయితే క్లియర్ చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రతిపాదనలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నెలాఖరికి తప్పితే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఉద్యోగులకి సంబంధించి వారి యొక్క జీపీఎఫ్ కానివ్వండి, పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, సరెండర్ లీవ్స్ ఇలాంటి కాస్త అమౌంట్ వారి ఖాతాల్లో జమ అవడానికి ఆస్కారం అయితే ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇక 12వ PRCకి సంబంధించి కొత్తగా ఇవ్వబోయే PRC కావడంతో ఉద్యోగులు దీనికి సంబంధించి ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. PRCకి సంబంధించి కమిషనర్ నియామకాన్ని అయితే ఇంకా చేపట్టలేదు. సో త్వరగతిన కమిషనర్ నియామకాన్ని చేపట్టాలి. అలాగే PRC అనేది నష్టపోకుండా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి ఇవ్వాలి అని చెప్పేసి ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే ఈ 12వ PRC pay scales ఏ విధంగా ఉండబోతున్నాయి అనే ఒక అంచనాకు మనం రాగలిగితే ఒకసారి అప్డేట్ అయితే తెలుసుకుందాం. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 2023 జూలై వరకు డిఎల్ని అయితే క్లియర్ చేయడం జరిగిందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. అలాగే మనకి ఇంకా 2024లో 2 డిఎల్ అయితే రావాల్సి అయితే ఉందండి. 2024 జనవరి జూలై డిఎల్ని ప్రభుత్వం ఇంకా రిలీజ్ చేయలేదు. ఇకపోతే 2025 జనవరి డిఏ కూడా పెండింగ్లో ఉంది. ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. అయితే దీనికి సంబంధించి మనకి 2023 జూలై 1 నాటికి ఎంతైతే డిఏ డిఆర్ ఉంటుందో అంత డిఏ డిఆర్ను కూడా కొత్త PRC pay స్కేల్స్లో మెర్జీ చేస్తారు. ఇక 2023 జూలై నాటికి మనకున్న డిఏ అయితే 33.67% అండి. ఈ 33.67%ని కూడా 12వ PRC అమలు చేస్తే ఎంత ఉందో తెలుసుకున్నట్లయితే PRC ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇక 11వ PRCలో 23% ఫిట్మెంట్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం 30% ఫిట్మెంట్ ఇస్తారు అని భావించినట్లయితే 2023 నాటికి ఉన్న డిఏ 33.67, దానికి ఫిట్మెంట్ అయితే 30%ని యాడ్ చేసి మొత్తం 63.67%గా బేసిక్గా నిర్ణయించడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్కి ఒక ఉద్యోగికి బేసిక్ పే 40,000 అని భావించినట్లయితే దానికి కొత్త PRC అనుగుణంగా మరొక 25,000 పెరిగి మొత్తం మీద 65,000 రూపాయలు జీతం అయితే అవుతుంది. సో కాబట్టి PRC అనేది నష్టపోకుండా పే స్కేల్స్ ఈ విధంగా నిర్ణయించడం జరుగుతుంది. సో త్వరగతిన 12వ PRCని అమలు చేయాలి.
దానికి సంబంధించి PRC ఏరియాస్ని కూడా 2003 జూలై నుంచి ప్రకటించాలి. Thank you friends, have nice day.